దా.
మెల్లగా పడవు.
Hi friends, welcome back to maisammafamilyvlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Sunday. ఈ నైట్ మళ్ళీ ఇంటికి మళ్ళీ ఊరికి వచ్చినాము. నిన్న వచ్చినాము, మళ్ళీ నైట్ 12 గంటలకు మళ్ళీ వెళ్ళిపోయినాము. మళ్ళీ నిన్న పొద్దున నేను డ్యూటీకి పోయినా, పిల్లలు స్కూల్కి పోయిర్రు, ఈయన ఇంట్లోనే ఉన్నాడు. మళ్ళీ మా వాడు ఫోన్ చేసి మళ్ళీ దమ్ దమ్ చేసిండు, అక్క రా రా అక్క, వీళ్ళు ఒక్కరోజు లాస్ట్ రండి అక్క, పో వీళ్ళు ఒక్కరోజు ఉందాము, అక్కలు కూడా అందరూ వస్తున్నారు అనేసి అంటే మళ్ళీ వచ్చిన డ్యూటీ చేసుకొని నేను నైట్ మళ్ళీ 8 గంటలకు వచ్చిన. ఇక చిన్నక్క వాళ్ళైతే పొద్దున్నే లేచి వెళ్ళిపోయారు, ఎందుకంటే రేపే కదా రాఖీ పౌర్ణమి. ఇక పోయి ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి కాబట్టి ఇంకా ఆమె పోయింది. మళ్ళీ రేపు సాయంత్రం వస్తానది. నేను కూడా ఇప్పుడు ఇక నాకు ఇలా డ్యూటీ లేదు కాబట్టి నాకు కూడా పనులు ఉన్నాయి, కానీ ఇక నేను వచ్చి ఒక్కరోజు చాలా రోజులు నైట్లో నిద్ర చేయక మా అమ్మోళ్ళ ఇంట్లో, అందుకని చెప్పేసి ఇక నైట్ అందరం ఉన్నాము. ఇక పొద్దుగాల లేచి అలా వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉన్నా. ఇక అట్లా అట్లా బావి దగ్గరికి రాక కూడా చాలా అంటే చాలా రోజులు అవుతుంది. కొట్టం బావి బర్రెలకు కొట్టం వేసినప్పుడు వచ్చినామంటే ఇంకా మళ్ళీ రాలేదు బావి కాడికి అప్పుడు. ఇక అందుకే ఇప్పుడు మళ్ళీ వచ్చినాం. పొద్దుగాల లేవంగానే ఇక పిల్లల్ని తీసుకొని ఇక అట్లా అట్లా వచ్చినాం. న్యాచురల్ యాప పుల్ల వేసుకున్నాం, తోముకున్నాం, బోర్కాడ మోకాలు అయితే కడుక్కున్నాము. ఇది మా బావి దగ్గర చెరువు, ఇది గుబ్బడికుంట, గుబ్బడికుంట చెరువు. ఇది చాలా పెద్ద ఉంది. అక్కడికి ఇక్కడ దాకా మస్తు నీళ్ళు ఉంటాయి, కానీ ఇప్పుడు జర నీళ్ళు తక్కువ అయిపోయినాయి. ఏ, వద్దురా.
ఏడికి పోతున్నా పాప? నాకు యాపిల్ వద్దు, కింద పడతావు. నువ్వు రత్నం వెళ్తుంది బాగా. పాప మీరు మంచి బండిలో వచ్చిర్రు, మమ్మల్ని నడుచుకుంటూ వచ్చిర్రు. మాకు సైకిల్ ఉండాలి. అప్పుడు వామిటింగ్ చేసుకున్నా బాగా. ఈ పప్ప వల్ల.
ఏమైంది? అది చేదు ఉంటుంది అన్న అంతే.
తినిపించి వామిటింగ్ చేయించి నువ్వు.
ఏం కాదు, నమ్ములు మంచి నమ్ములు.
కింద పోతున్నా బాయ్.
ఏమైతే?
పోదామా చిన్నది?
ఏ అదిగు ఏ.
పాప నీకు ఏమైతుంది? పాప నీకు కాలు దెబ్బ తాకింది.
నా కాలు దెబ్బ తాకిందని చెప్పి నేను నీకు పోతుంటాను, అందుకే నీకు దెబ్బ తాకుతుంది.
నాకేం దెబ్బ రావాలి, నెక్స్ట్ స్ట్రాంగ్.
స్ట్రాంగ్. ఎట్లుందన్నా రానా, ఎట్లుంది టేస్ట్?
సూపర్ ఉంది.
బాబాయ్, ఈ గడ స్విమ్మింగ్ పూల్ ఉందంట, పోయి చూద్దామా?
ఏదా?
అగో ఆడ ఒక కట్టలేదా ఆడ? ఆడ మనం స్నానం చేసుకున్నాం పా.
స్విమ్మింగ్ పూల్ ఉందా?
సన్నీ వాళ్ళు స్నానం చేస్తుంటారు.
కాలువ.
పోతామన్నా ఇలా.
కాలువ కాలువ కావచ్చు, అది స్విమ్మింగ్ పూల్ కాదు.
పాప పోదాం పాప.
కాలువ పోదాం.
ఏంది? నేను వస్తాను లోపలికి కొంత.
ఏం చేస్తున్నా? ఎక్కిస్తున్నాడు వాటిని?
దెబ్బలు దెబ్బలు పాప. అప్పుడు మామయ్య దాని మీద ఎక్కిస్తే మామకి ఇది పోసుకుందిగా, నాకు ఎక్కించింది. హాయ్ దూరా, బాగున్నావా? బాగున్నావా? ఇదిగో దూరనే వేస్తాం నీకన్నా చూడకట్లా ముట్టుకోనా ఏమైతుంది?
అది లేచున్నప్పుడు వెనకాల ముట్టుకోకు బాబాయ్, అక్కడ చూడు.
మమ్మీ, అది గీక్కుంటుంది పురుగులు పడుతుంటే. అమ్మ పట్టుకొని ఏమేమంటారు? ఓ ఓ అంటే కూల్ అవుతుంది. ఓ ఓ ఓ ఓ పాప దూరం పట్టుకోవచ్చా?
ఆ రోజు వచ్చిపోయిన కొట్టమని నీకు వచ్చినామా అంటే మళ్ళీ ఈరోజు వచ్చినాం. అది లేచి కరిచింది అనుకో.
అది కరవదు.
ఎందుకు కరవదు?
కరవది, పొడుస్తుంది.
మమ్మీ,
మూడే తిప్పి కొడితే మన బర్రెలు. మూడే బర్రెలు. ఈ చిన్న చిన్న దుడ్డయి. ఆగు, ఆగు, ఆగు. రా, రే, రే. ఏమో గిన్నె బాగున్నాయి కట్టేసేటి ఏమో. వీళ్ళు చూసిన మూడే ఉన్నాయి. ఎప్పుడు వచ్చింది మీరు బైక్?
ఇంత ముందుకు వచ్చినాం.
గట్ల చెప్పకుండా ఎప్పుడు వస్తారా రా బైక్? ఏ పలగార మంచిది. ఊర్లలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు అక్కడ దొరకాయి కాబట్టి ఊర్లలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా పలగార వేసుకోవాలి. చాలా హెల్దీ.
యాప పుల్ల.
మామయ్య, అది
నువ్వు పళ్ళు తోము, మంచిగా.
ఏ తోమినా మంచిగా.
కరుస్తుంది.
చేదు ఉంటది కానీ న్యాచురల్. ఊర్లలో పళ్ళ
పళ్ళు చాలా గట్టిగా అవుతాయి.
పళ్ళు గట్టిగా అవుతాయి, ఆరోగ్యానికి మంచిది, చాలా అన్ని విధాలా మంచిది ఇది పలగార.
చంపలు పడతాయి.
చెంపలు వలుతాయి. ఆహా.
మమ్మీ దూరం మంచిగా ఉన్నది.
చాలా బ్యాడ్.
కాచిన ఇగో ఇప్పుడు ఎరువు ఇగో ఆ రోజు మొత్తం దీనిలో నూకిరు. ఇప్పుడు మనకి ఎరువు ఎడికెళ్ళి వెళ్తుంది?
అమ్మ, మమ్మీ.
ఈ దీని
ఏంది? ఏం లేదు.
ఆ రోజా?
ఇది మా అమ్మ వాళ్ళు, ఇది మా చిన్నమ్మ వాళ్ళ పొలం. ఇదంతా మా చిన్నమ్మ వాళ్ళ పొలం. అక్కడికించి మా అమ్మ వాళ్ళది అటు. ఇది మా చిన్నమ్మ వాళ్ళు, అటు మా అమ్మ వాళ్ళు.
మమ్మీ, అయిపోయింది.
తోమాలే, అయిపోయింది. మంచిగా తోమాలే, పండ్లు గట్టిగా పడతాయి.
అయ్యా, అదేది? పాప, మంచి దోమినా.
కుక్క అరే అవుతుంది అది ఎందుకురా?
తింటలే, తింటే పెడతలేము.
ఎందుకంటే ప్రిన్స్ జ్వరం వచ్చింది కదా, నాకు కూడా ఎందుకని ఒప్పుకోతుంది అనమాట.
తింట ఒక్కపోదా?
చేదైతే మస్తు చేదుంది ఈ వేప చెట్టు. అరే అయిపోలే ఇంకా ఎంతసేపు కడుగుతారు? దాదా అనిరి వినరి అడుగు, టైం అవుతుంది మళ్ళా ఇంటికి కదా.
మనతో అన్న వాళ్ళు కూడా వస్తారంట.
వస్తారా?
వస్తాం.
మళ్ళీ మమ్మీ ఏమన్నా అంటారా?
వస్తాం. కానీ రేపు మనం వాళ్ళతో
మళ్ళీ మేము మళ్ళీ రేపు సాయంత్రం వస్తాం మళ్ళీ ఇంటికి ఇడికి.
సరే.
ఎందుకంటే మామయ్య యొక్క రాఖీ కట్టడానికి సాయంత్రం వస్తాం. రేపు పొద్దున్న ఇంట్లోనే ఉండాలి, ఉంటారా? వెళ్ళను. ఇంకా ఊర్లలో మంచిగా ఫ్రీగా చెట్లు ఇచ్చిర్రు గవర్నమెంట్ వాళ్ళు తరఫున. ఇదేం చెట్టు నాకు అంత ఐడియా వస్తలేదు. ఇది ఇంకా ఈ చెట్టు కూడా ఉంది. ఇంకా ఈ చెట్టు ఒకటి జాంకాయ చెట్టు కాదు అది, ఇది మాత్రము గులాబీ చెట్టు. ఇంకా ఇది రెండు చెట్లు ఉన్నాయి. ఇవి రెండు చెట్లు ఏందో ఏమో అర్థమవుతలేదు. ఈ చెట్టు ఈ చెట్టు. ఎంతైనా ఊరు వాతావరణం ఊరు వాతావరణమే, కానీ పచ్చగా చాలా అంటే చాలా బాగుంది.
తాత.
బాగా ఇట్లా బాయిలు ఉంటే బాయిల కాడ ఇష్టం వచ్చినట్టు పూల చెట్లు అన్నీ పెట్టుకోవచ్చు. చిన్నారియా ఎంతసేపు? ఓ చిన్నారి,
ఏంది? అన్నయ్య అంటే
ఏ వద్దు, బంద్ చేసాడు వద్దు. ఎందుకు బంద్ చేయమన్నారా? బంద్ చేయకురే, వద్దు, తాత కొడతాడు. మా నాయనేమో ఆడ ఆడ ఎన్నో పని చేస్తున్నాడు. ఏమైందబ్బా గట్లా వండుకున్నావు?
ఇది పెద్ద మర్రి చెట్టు. ఇది మరి చాలా పెద్ద ఉంటుంది మర్రి చెట్టు. ఇది మర్రి చెట్టు కింద మంచం వేసుకొని మా వాళ్ళు అప్పుడప్పుడు జర రిలాక్స్ కోసం ఉంటారు అన్నమాట. ఏమైంది?
కాలు కూర్చుందబ్బా.
కాలు కూర్చున్న వాళ్ళు ఇంట్లో కూర్చుంటారు కానీ ఇట్లా బాయిల పొంటి, చెట్ల పొంటి, గుట్ల పొంటి తిరుగుతారా?
తిరుగుతారా అంటే వచ్చిందే తిరగడానికి. ఏమో మళ్ళీ ఒక రోజు అయితే సెట్ అయిపోతుంది కాలు.
మా వాళ్ళ గుడిసె బర్ల కొట్టం అయితే మంచిగా ఉంది కదా. ఆడ బర్ల కొట్టం. ఇంకా ఇది వచ్చేసి ఇలా గుడి. నెక్స్ట్ టైము నాకు తెలిసి ఇప్పుడు వచ్చే నెలలో ఇక్కడ పెద్ద పండగ చేసి ఉండొచ్చు మా వాళ్ళు. మైసమ్మ పండగ చేస్తారు ఇక్కడ. చిన్నారి అడుగున్నా నా పోదాం ఇక, టైం అయితేనే ఉంది. చిన్నారిగా ఇంకా మనము ఇగో నేను ఎత్తుతా, పారతో ఎత్తుతా. ఇగో ఇది ఎరువు ఏడించింది ఆడ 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 ఈడ రెంటాలు ఎరువు ఉంది. ఎరువు తీసుకొని పోదాం మీరు. ఇక్కడ మంచిగా బట్టలు ఉతుక్కోనీకి ఉంది, స్నానం చేసుకోనీకి ఉంది, అన్ని విధాలా మంచిగా ఉంది ఈడ.
చెరువులో ఆడుకుంటారు వాళ్ళు. ఆడతారా? ఎందుకు అట్లా ఆడుతున్నారు మీరు?
చెర్ల రాయి ఎత్తేసింది కదా మీరు? రాళ్ళు చూసిన రాళ్ళు ఎత్తేసిందా చెర్ల? ఇట్లా కొడితే రెండు మూడు స్టెప్పులు పోవాలి, పోతుంది అట్లా. కిందికెళ్ళి కొడితే రెండు మూడు స్టెప్పులు జంప్ చేసుకుంటూ పోవాలి.
నువ్వు కొడతావా? నువ్వు కొడతావా?
ఆ, మస్తుగా మేము.
చూద్దాంపా, చూద్దాంపా. గాడి వేరే బ్రో. ఏ దిగుతున్నా.
వస్తుందా?
మూడు స్టెప్లు పోయినాయి.
మూడు స్టెప్పులు.
రెండు,
అదే
ఒకటి, రెండే.
ఫస్ట్ మూడు స్టెప్పులు. ఏ చిన్నారు,
రెండే పోతున్నాయి. ఎట్లా చేసినా
నడు నడు, మస్తు కొట్టినావా. ఏం తినాలి అది?
బొమ్మ.
అమ్మో,
నడు నడువురి, ఏ నడువురిరా.
డిస్కు డిస్కు. ఎందుకది?
ఇక్కడ పూల తోట కుండీలు ఉన్నాయి.
మంచిగా ఉంది చెరువు.
ఇది బర్ల పెంట.
పెండ కాదు, మట్టే. పెండ మట్టి అంతా కలిసింది అది. అదే అది పెట్ట తీసుకుపోతా అంటున్నావు.
నీ నెత్తి మీద ఎత్తా.
నా కాలు నొప్పి ఉంది, నేను ఎట్లా ఎత్తుకుంటా? పోదాంపా.
పోదాం పాయ.
ఎందుకు మమ్మ అది?
ఇది ఇగో రానా ఎత్తి నీ నెత్తి మీద ఎత్తా, నువ్వు ఎత్తుకొని పో.
ఏడికి ఏడికి?
మన ఇంటి దాకా.
తుర్కపల్లి దాకా.
ఎంత బాగుంది చూడు మట్టి.
ఏ ఇంకొకటి ఉందా? నేను ఇస్తా.
మట్టి సరిపోతుందా
సరిపోతుందా? ఎత్తుకో ఎత్తుకో చూద్దాం నీ బలం ఎంత ఉందో.
చిన్న? అరే ఇగో గిడ మసాలా సంచి ఉందిరా. నాయనకు చెప్పిన, నాయన చెప్తే నాయన ఏమన్నాడు తెలుసా?
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏమన్నా లేదా అది?
చూడు నీ బలము.
అరే
చెప్తే అర్థమవుతలేదు మాకు.
లేదు రారా, ఇంకా ఇది తీసుకుపోయి ఆడికి పారంకాడికి పోయి ఆడ పూల చెట్లు ఏమైనా ఉన్నాయో చూసుకొని పోవాలి. నడుగురి నెత్తి మీద ఎత్తుకొని పోదాము.
ఏమో మస్తు
మనిషింత చేసే ఇక్కడ ఇంటికి పోయినా కదా, ఇంటికి పోగానే ఇంకా కార్లో పెట్టేసి. నాయన కవర్ అయినా కవర్ ఉందన్న మంచం కిందనా? చిన్న ఓ చిన్నగా ఆడ కవర్ ఉందంటే తీసుకురారా. ఉమ్మో చాలా బరువు ఉంది తల్లి. ఓ పేడ ఏదో అనుకున్నాను నేను. అంటే పెండ అంటే పెండ కూడా కాదు, అది మొత్తం కొంచెం మట్టి అంతా మిక్స్డ్ చేసింది, కానీ లేసలేదు.
పెండ మట్టి అన్ని కలిపినాయి.
అదేంటిది
నాయన కవర్ ఉందంటే కాదు ఇబ్బంది లేదు.
పప్ప?
దీనే ఉన్నాయా? కిందనే ఉన్నాయి.
ఇంకో దాని జీవితం మళ్ళీ అరగలేదు.
ఒత్తి ఒత్తి పెట్టిందా మొత్తం
పప్ప అది ఏడువా?
ఎరువు.
ఇంకో రోజు ఇంత ఇది తీసుకొని ముఖాన్ని రుద్దుకోవాలి, న్యాచురల్ ఫేస్ మంచిగా.
తెల్లగా అవుతావు నువ్వు.
ఏ బాగుంటుంది.
మామయ్య దుద్దుకోమను.
మామయ్య నాచరం కాదు, మామయ్య అన్న చేయి పెడుకో మంచిది.
పప్ప, అవి వేస్తే పంట పండుతాయా?
చెట్లకు మనము పూల తోటలు ఉన్నాయి కదా, అలా ఎరువు కోసం అన్నమాట ఇది మట్టి.
పోదామా ఇంటికి?
పోదాంపా.
అయిపోయింది, అనుకున్న పని అయితే అయిపోయింది. పరంకాడికి పోయి ఆడ కనకాంబరాల చెట్లు ఉన్నాయి, ఆ చెట్లకు మొలకలు వచ్చినాయి. వర్షం పడ్డది కదా, మరి మొలకలు వచ్చినాయి రాలేదో చూసుకొని ఇక ఇంటికి పోయి ఇంటికాడికి వెళ్ళి ఇక డైరెక్ట్ ఇక ఊరికి వెళ్ళిపోవడమే. ఏంది వర్షాకాలంలో ఊర్లల్లో వర్షాలు పడితే ఈ పుట్టగొడుగులు అనేటివి ఇట్లా వస్తాయి. ఇట్లా ఇవి పుట్టగొడుగులు,
పుట్టగొడుగులే.
ఇవి రెండు రెండు పుట్టగొడుగులు. పోదామా?
నడు.
పోయి అగో ఏం చేస్తుర్రా రే? అందరు నడుచుకుంటూ పోదాము. బాబాయ్ ఒకడు బండి మీద వస్తాడు, నువ్వు ఆడ ఆగు సరేనా? అరే చిన్న గడ్డి కాదురా, బాగా చూసారు.
ఏం దొరికినాయా?
కాదు, నన్ను గడ్డి చెట్లు అంటుండేడు. ఇగో ఇవన్నీ కనకాంబరాల మొలకలే.
ఏ చెట్లు? కనకాంబరాల చెట్లు.
ఇవి మేమే పెట్టినాం, మా అక్క వాళ్ళు మేము అందరం కలిసి పెట్టినాం.
అప్పుడు అది కోళ్ళ ఫారం మీద ఉన్నప్పుడు.
కానీ అప్పుడు
ఇవి తీసుకోవాక అయ్యో.
ఇప్పుడు మాది కాదు.
ఏందది?
మొలకలు ఇవేగా.
మొలకలే పీకు మంచిగా పీకు, గట్టి ఏరుతుంది.
ఏడుతున్నా.
లేకపోతే చుట్టుపక్కల జర లూజ్ చెయ్యి,
లేదు, అదే కట్టుంది దీనికి.
కట్టినా సరే
అదే ముద్దు ఈరోజు వచ్చింది అదే.
ఆహా.
అయినా సరే నా చుట్టుపక్కల లూజ్ చేసిన అద్దెంతలేనా? ఇగో ఇక్కడ బగ్గి పెట్ట పిచ్చి చెట్లు అట మా వాడు చెప్తున్నా.
ఏంది?
ఇగో ఇది పిచ్చి చెట్ట, ఇది కనకాంబరాల మొలక కాదు ఇది.
ఏమో మరి నాకు కూడా.
ఏ నీ చూడు, దీనికి దీనికి డిఫరెంట్ చూడు. ఏ గడ్డి కాసిన నిజంగా రా. ఇగో ఇగో ఇది ఇగో ఇది కూడా అదే, ఇగో ఇది కూడా అదే.
సరే మరి తీసుకోరాదు.
ఇగో ఇది కాదు ఇది, కానీ
తీసుకో మరి అయితే. చూడు, పీకి చూడు.
ఇది అదే అబ్బా.
సరే పెడితే పెరుగుతుంది కదా.
ఇగో ఇది కూడా.
అదంటే ఓకే కానీ అదంటే అసలు అనుకో.
చాలు, ఒకటి రెండు చాలు పారాదు.
నీకు ఆడికే పరువు అవుతుంది జర ఆగరా.
అవును. బాదం చెట్టు ఎంత పెద్దగా అయింది ఇది.
ఏది చెట్టా?
బాదం చెట్టు.
ఇది బాగా పెట్టినాను.
తర్వాత అయ్యో.
అదే జర లూజ్ చేసిన అయినా సరే అది పోయినా సరే.
అది కాదు, అది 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 ఉంటుంది, అది కొమ్మ.
ఇగో మళ్ళీ ఇది బొడ్డు మల్లె మొగ్గ ఇది.
అరే ఇది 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 తీసుకుంటావా?
ఇది ఎట్లా మనకు కొమ్మ
బకెట్లో పెట్టి పెట్టేద్దాం.
పెన్ కూడా అది.
ఇది ఇది కూడా.
అగో.
వచ్చిందా చిన్న?
ఓ అబ్బా, చాలా పెద్దగా ఉందిగా.
అరే, ఒక కవర్లో పెట్టాలరా.
కొంచెం మట్టితో పెట్టి కవర్లో పెట్టాలి అది.
కవర్ లేదా గట్టు చూడు. జామ చెట్టు కూడా, కానీ అన్ని పురుగులు ఉంటాయి జామ చెట్టు. ఈ చెట్టు కవర్ పెట్టుకోకపోతే ఇది కింద కూడా ఆగండి. ఆగు, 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 మొలక ఆగు, అది కూడా అది.
సాల్పా ఒకటి. అబ్బా, ఎన్ని గణం కావాలి నీకు?
ఏయ్, నువ్వు నాట తోట ఉన్న తోటలలో అన్నిట్లలో పెట్టాలి. ఒక్కటి రెండు తోటలలో పెట్టుకుంటారా?
అన్ని ఒకటే పెడతావా?
చూసిన చెట్లు ఇవి అవే ఇవి. ఈ పిచ్చి చెట్లు ఇవి.
ఏ కాదు చిన్న, తోటకూర చెట్టు ఇవి ఒకసారి ఇది ఈ తోటకూర చెట్టేనారా?
తోటకూర చెట్లు అవి. అది కాదు, అది కాదు, అది కాదు.
ఇది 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 ఇగో ఇది ఇది ఇగో ఇది.
అన్ని కనకాంబరాలు అవి.
ఇవి.
అవే.
ఇవి తోటకూర చెట్లు కావు ఇవి. నీకు నాకు షరతు. ఇగో ఇప్పుడు వస్తున్నాయి మొలకలాగు.